Hello friends, welcome to my channel. Today మనం ఫస్ట్ ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని చూద్దాము. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ చూసినట్లయితే కేంద్ర ఆర్థిక survey twenty twenty four twenty twenty five రానున్న ఆర్థిక సంవత్సరంలో దేశ ఆర్థిక వృద్ధి రేటు ఆరు పాయింట్ మూడు నుంచి ఆరు పాయింట్ ఎనిమిది మధ్యగా ఉంటుందని సర్వే చెప్ ఫిబ్రవరి ఒకటిన బడ్జెట్ను ప్రవేశపెట్టనున్న నేపథ్యంలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించిన ఆర్థిక సర్వేను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ నిన్న లోక్సభలో ప్రవేశపెట్టడం జరిగింది. బడ్జెట్ ఏమో twenty twenty five twenty twenty సిక్స్కి సంబంధించింది ఉంటుంది. ఆర్థిక సర్వే అయితే twenty twenty four twenty twenty ఫైవ్కి సంబంధించింది ఉంటుంది. ఈ ఆర్థిక సర్వేలో ముఖ్యాంశాలు కనుక చూసినట్లయితే రెండు వేల నలభై ఏడు కల్లా వికసిత దేశంగా భారతదేశం నిలబడాలంటే వచ్చే రెండు దశాబ్దాల పాటు ఎనిమిది శాతం చొప్పున నిలకడగా నిలకడగా వార్షిక వృద్ధి రేటు నమోదు చేయాలి. ఎన్ని ఎంత శాతం అంటే ఎనిమిది శాతం. దీన్ని సాధించాలంటే జీడిపిలో పెట్టుబడుల శాతం ప్రస్తుతం ఉన్న ముప్పై ఒకటి శాతం నుంచి ముప్పై ఐదు శాతానికి పెరగాలి అని సర్వే చెప్పింది. అలాగే నెక్స్ట్ పాయింట్ చూసినట్లయితే ప్రపంచ స్థాయిలో పోటీ పడాలంటే క్షేత్రస్థాయిలో నిర్మాణాత్మక నిర్మాణాత్మక సంస్కరణలు తేవాలి, నియంత్రణలు ఎత్తివేయాలి, సులభతర వ్యాపారం ప్రోత్సహించాలి అని సర్వేలో చెప్పడం జరిగింది. అలాగే పంట మార్పిడి, సుస్థిర వ్యవసాయ పద్ధతులను ప్రోత్సహించాలి. ఇవి ఇలా ప్రోత్సహించడం వల్ల దీర్ఘకాలంలో దేశ ఆహార భద్రతకు భరోసాగా నిలుస్తాయి. అలాగే సహకార రంగాన్ని బలోపేతం చేయాలి, ఫుడ్ ప్రాసెసింగ్ పరిశ్రమలకు అండగా నిలవాలి, గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పించాలి అని ఈ సర్వేలో భాగంగా చెప్పడం జరిగింది. నెక్స్ట్ పాయింట్ చూసినట్లయితే పునరుత్పాదక ఇంధన వనరులను విస్తరించాలి, సౌర, పవన, గ్రీన్ హైడ్రోజన్లపై దృష్టి కేంద్రీకరించాలి అని సర్వేలో చెప్పడం జరిగింది. అలాగే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్, ఏఐ, డిజిటల్ టెక్నాలజీలకు అనుగుణంగా ఉద్యోగాలు, కార్మికులకు నైపుణ్యాలు ఎప్పటికప్పుడు మెరుగుపరచాలి. నెక్స్ట్ పాయింట్ చూసినట్లయితే పని ప్రదేశాలలో సంస్కరణలతో శ్రామిక జనాభాలో మహిళల పాత్ర పెరిగేలా చర్యలు తీసుకోవాలి. తయారీ రంగాన్ని, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్ని అభివృద్ధి చేసుకోవాలి. అదే సమయంలో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్, కృత్రిమ మేధ, రోబోటిక్స్, బయోటెక్నాలజీ రంగాలపై భారీగా పెట్టుబడులు పెట్టాలని సర్వేలో చెప్పడం జరిగింది. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే ఇది సర్వేలో భాగంగా తెలంగాణకు సంబంధించిన కొన్ని అంశాలు ప్రస్తావించడం జరిగింది. అందులో ముఖ్య అంశాలు చూసినట్లయితే రాష్ట్రంలో ఎనభై ఎనిమిది శాతం పన్నులు వసూలు, పన్నుల వసూలులో తెలంగాణ దేశంలోనే మొదటి స్థానంలో ఉన్నట్లు ఆర్థిక survey twenty twenty four twenty twenty five వెల్లడించింది. తెలంగాణ దేశంలోనే మొదటి స్థానంలో ఉంది. ఎనభై ఎనిమిది శాతం వసూలుతో తెలంగాణ అగ్రస్థానంలో నిలువగా కర్ణాటక, హర్యానాలు తర్వాతి స్థానంలో ఉన్నాయని సర్వే తెలిపింది. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే IT రంగంలో అత్యధిక సేవలకు తెలంగాణ కేంద్ర స్థానం. రాష్ట్ర ఎలక్ట్రికల్ మౌలిక వసతుల విభాగంలో మహారాష్ట్ర, తెలంగాణ అగ్రస్థానంలో ఉన్నాయి. ఎలక్ట్రికల్ మౌలిక వసతుల విభాగంలో మహారాష్ట్ర అలాగే తెలంగాణ అగ్రస్థానంలో ఉన్నాయి. వి హబ్ వి హబ్కి సంబంధించి కూడా ఆర్థిక సర్వేలో ప్రస్తావించడం జరిగింది. అందులో వి హబ్కు ప్రశంసలు. తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన మహిళా పారిశ్రామిక కేంద్రం వి హబ్ మహిళలు పారిశ్రామికవేత్తలుగా అభివృద్ధి చెందడానికి మంచి ఉదాహరణ అని ఆర్థిక సర్వే తెలిపింది. దేశంలోనే మొట్టమొదటి మహిళా పారిశ్రామికవేత్తల ఇంక్యుబేటర్ ఇది అని వి హబ్ని ప్రశంసించడం జరిగింది. అలాగే మహిళలు అంకురాలు స్టార్టప్ స్టార్టప్స్ను సాధించడానికి ఆర్థిక సాంకేతిక సహకారాన్ని అందిస్తుంది ఈ వి హబ్. ఈ వి హబ్ని టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇది వి హబ్కి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ చూసుకోండి, ఎందుకంటే ఆర్థిక సర్వేలో వచ్చిన పాయింట్స్ పాయింట్స్ని బేస్ చేసుకొని ఎగ్జామినేషన్లో క్వశ్చన్ అడగడానికి వీలుంటుంది. నేషనల్ హెల్త్ మిషన్ జాతీయ ఆరోగ్య మిషన్ను కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఐదులో ప్రారంభించింది. ఇది చిన్నారులకు టీకా కార్యక్రమాలు, గ్రామీణ ప్రాంతాల్లో నడిచే ఆరోగ్య ఉప కేంద్రాల నిర్వహణలో నిర్వహణలు ఈ పథకంలో భాగమే. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించిన నిధులు తొమ్మిది వందల ముప్పై ఎనిమిది పాయింట్ నాలుగు రెండు కోట్లను పూర్తి స్థాయిలో రాష్ట్రానికి విడుదల చేయడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. నెక్స్ట్ చూసినట్లయితే Global Teacher Prize twenty twenty five Mohammad Imran Khan Mewati Global Teacher Prize twenty twenty ఫైవ్కు కావడం జరిగింది. ఇతను సాంకేతికతను వినూత్నంగా వినియోగించి గ్రామీణ విద్యాగతి విద్యాగతిని మార్చిన రాజస్థాన్కు చెందిన విద్యావేత్త. మహమ్మద్ ఇమ్రాన్ ఖాన్ అనే వ్యక్తి రాజస్థాన్కు చెందిన ఒక ఉపాధ్యాయుడు. తుది పది మంది జాబితాలో చోటు దక్కించుకున్నాడు. ఈ గ్లోబల్ టీచర్ ప్రైజ్కు సంబంధించి ఎన్నికైన వ్యక్తికి గో ఈ ప్రైజ్తో పాటు ఎనిమిది పాయింట్ ఆరు ఐదు కోట్లు అంటే పది లక్షల అమెరికన్ డాలర్లు లభించనున్నాయి. అలాగే నెక్స్ట్ చూసినట్లయితే నొప్పి నివారణకు కొత్త ఔషధం జర్నావేక్స్ అనే ఔషధాన్ని వెర్టెక్స్ సంస్థ వెర్టెక్స్ ఫార్మా సంస్థ అభివృద్ధి చేసింది. ఏ ఔషధం అంటే జర్నావేక్స్. దేనికి సంబంధించి సంబంధించింది అంటే నొప్పి నివారణకు, పెయిన్ కిల్లర్. అలాగే ఇది ఏ సంస్థ అంటే వెర్టెక్స్ ఫార్మా సంస్థ అభివృద్ధి చేసింది. నల్లమందు అంటే ఓపియాడ్ ఓపియాడ్తో కూడిన వికోడిన్, ఆక్సికాంటిన్ వంటి ఔషధాలకు అలవాటు పడే ముప్పును తప్పించేలా దీన్ని రూపొందించారు. దీనికి అమెరికాలోని ఎఫ్డిఏ ఆహార ఔషధ నియంత్రణ సంస్థ ఆమోదం తెలిపింది. అలాగే నెక్స్ట్ చూద్దాం, Wild Life Institute of India, ఇది డెహ్రాడూన్లో ఉంది. అలాగే నేషనల్ టైగర్ కన్జర్వేషన్ అథారిటీ ఢిల్లీలో ఉంది. ఈ రెండు సంస్థలు కలిసి ఒక అధ్యయనం చేయడం జరిగింది. ఈ అధ్యయనంలోని ఈ అధ్యయనం నివేదికలోని కొన్ని అంశాలు: పులుల సహజ నివాస క్షేత్రం దేశంలో ముప్పై శాతం వృద్ధి చెందిందని, ఏడాదికి రెండు వేల తొమ్మిది వందల ఇరవై తొమ్మిది చదరపు కిలోమీటర్లు ఈ వృద్ధి నమోదైంది. భారత్లో ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల రెండు వందల మేర పులులు పరివ్యాప్తమై ఉన్నాయి. ఇంత విస్తారమైన వన్యజాతి నివాసం ప్రపంచంలో మరెక్కడా లేదని ఈ నివేదిక తెలిపింది. ఈ అధ్యయన సారాంశం ప్రసిద్ధ జర్నల్ అయిన సైన్స్లో ప్రచురితమైంది. ఈ పులులకు సంబంధించిన శాస్త్రీయ నామం, సైంటిఫిక్ నేమ్ వచ్చేసి పాంథెరా టైగ్రిస్. అలాగే నెక్స్ట్ భారత వాతావరణ విభాగం ఐఎండి ఈ ఏడాది ఫిబ్రవరి నెలలో దేశంలో చాలా ప్రాంతాల్లో సాధారణం కంటే అధిక ఉష్ణోగ్రతలు, సాధారణ వర్షపాతం కంటే తక్కువ వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని ఐఎండి ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్ తెలిపింది. దీర్ఘకాల సగటు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుంచి రెండు వేల ఇరవైలో వర్షపాతమైన ట్వంటీ టూ పాయింట్ సెవెన్ మిల్లీమీటర్లతో పోలిస్తే ఫిబ్రవరిలో ఎనభై ఒకటి శాతం తక్కువ నమోదయ్యే అవకాశం ఉందని ఐఎండి తెలిపింది. ఈ ఐఎండికి డైరెక్టర్ జనరల్గా మృత్యుంజయన్ మహాపాత్ర ఉన్నారు. అలాగే దేశంలో ఈ ఏడాది జనవరి నెలలో నాలుగు పాయింట్ ఐదు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైందని, పంతొమ్మిది వందల ఒకటితో పోలిస్తే నాలుగవ తక్కువ వర్షపాతం ఇదే అని తెలిపారు I M D director general Mrutyunjay Mohapatra. అలాగే నెక్స్ట్ చూద్దాం, ఉత్తమ క్రికెటర్లు Bumrah, Mandhana. Twenty twenty three twenty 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 four సీజన్కు గాను ఉత్తమ అంతర్జాతీయ పురుష క్రికెటర్గా team India star pacer pacer Jasprit బుమ్రాను BCCI ఎంపిక చేసింది. లాస్ట్ వీడియోలో కూడా మనం ఉత్తమ క్రికెటర్గా బుమ్రాను ఎంపిక చేయడం జరిగింది, అది కూడా చూసాం. ఇప్పుడు బీసీసీఐ కూడా ఉత్తమ క్రికెటర్గా జస్ప్రీత్ బుమ్రాను ఎంపిక చేసింది. పాలీ ఉమ్రిగర్ అవార్డుతో సత్కరించనుంది. అలాగే ఉత్తమ మహిళల క్రికెటర్గా బీసీసీఐ స్మృతి మందానను ఎంపిక చేసింది. అత్యధిక వికెట్ల పతకాన్ని దీప్తి శర్మ అందుకోనుంది. నెక్స్ట్ జీవన సాఫల్య పురస్కారం. క్రికెటర్ దిగ్గజం సచిన్ టెండూల్కర్కు జీవన సాఫల్య పురస్కారం బీసీసీఐ జీవన సాఫల్య పురస్కారంతో బీసీసీఐ గౌరవించనుంది. అలాగే ఈ జీవన సాఫల్య పురస్కారాన్ని సీకే నాయుడు పేరుతో ఇస్తున్నారు.
ఇది friends today February first twenty twenty ఫైవ్కి సంబంధించిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్కి సంబంధించిన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.